Hi friends, welcome to MKK Reddy real estate YouTube channel. నేను మీ కిషోర్ రెడ్డి. సో ముందుగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఆల్రెడీ మన నెల్లూరులో సంక్రాంతి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఈ సంక్రాంతి అంటేనే సో ప్రతి ఒక్క తెలుగు వారికి అతి పెద్ద పండుగ. గాలిపటాలు, ముగ్గులు, గొబ్బెమ్మలు అండ్ పిండి వంటలు, ఇలా సరదాగా ఫ్యామిలీస్తో ఆహ్లాదకరంగా జరుపుకునే అతి పెద్ద పండుగ. ఈ పండుగని మరింత స్పెషల్ చేయడానికి మా company Shreya real estates private limited అతి పెద్ద ఈవెంట్ అనేది కండక్ట్ చేయబోతుంది. అది కూడా sankranthi sambaralu అనే పేరుతో. ఈ ఈవెంట్ ఈ ఆదివారం 12వ తారీఖున అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి మేజర్ గా గాలిపటాలు ఎగరేసుకోవచ్చు. అండ్ స్పెషల్ గా ఈ ఈవెంట్ లో మనకి రంగోలీ కాంపిటీషన్, ముగ్గుల పోటీలు అనేవి జరగబోతున్నాయి. సో దీంట్లో ప్రైజ్ మనీస్ అనేది కూడా పెట్టడం జరిగింది. సో ఫస్ట్ ప్రైజ్ గా ఎక్కడా లేని విధంగా 1,00,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్ పెట్టడం జరిగింది. అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి మనకి 50,000 రూపాయలు. సో థర్డ్ ప్రైజ్ వచ్చేసి మనకి 25,000. అండ్ నెక్స్ట్ 10 మెంబర్స్ పార్టిసిపెంట్స్ కూడా మనకి 5,000 రూపీస్ లెక్కలో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీలో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే వాట్సాప్ చేయగలరు, మిమ్మల్ని అప్పుడు ఎన్రోల్ చేయడం జరుగుతుంది. సో ఈ అడ్రస్ ఎక్కడ అనేది డౌట్ కదా. సో ఈ అడ్రస్ ఎక్కడంటే మనకి అల్లీపురం దగ్గర ఉన్నటువంటి 60+ acres mega gated community అయినటువంటి అంజని శ్రీకరం అనే వెంచర్ లో మనకి ఈ పోటీలు అనేవి జరగబోతున్నవి. సో ఈ వెంచర్ గురించి చెప్పాలంటే మనకి చాలా ఫాస్ట్ గా డెవలప్మెంట్ అవుతున్న నుడా అప్రూవ్డ్ వెంచర్. సో ఇక్కడ మీకు ఇల్లు కట్టుకోవడానికే కాదు, ఇన్వెస్ట్మెంట్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ వెంచర్ కి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా నేను ఏంటంటే సో మీకు లాంచింగ్ అప్పుడు ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాము. సో దానికి సంబంధించిన లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, వెంటనే వెళ్ళి చూసేసేయండి. సో ఈ వెంచర్ కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ అనేవి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వగలరు. Thank you friends, thank you for watching. So ప్రతి ఒక్కరికి కూడా ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసే అందరికీ కూడా ఆల్ the best. So అందరికీ ఇదే పేరు పేరున మా ఆహ్వానం. సో ప్రతి ఒక్కరూ ఈ ఈవెంట్కి విచ్చేసి సో మీ ముగ్గులతో మరింత కలర్ఫుల్ గా ఈవెంట్ చేయాలని కోరుకుంటూ అండ్ గ్రాండ్ సక్సెస్ చేయాలని కూడా కోరుకుంటున్నాము. Thank you friends.